ప్రతి డిస్ట్రక్షన్ విధ్వంసం ఒక Reconstruction పునర్నిర్మాణానికి దారితీస్తుందా? Let's watch. అది ఏనుగు లాంటి జేసీబీ మిషన్. ఒక ఏనుగు తన తొండంతో బలంగా బలమైన వస్తువులన్నింటినీ విసిరి పడేస్తున్నట్లు ఈ జేసీబీ బలమైన చెట్లను కూకటి వ్రేళ్లతో పెకిలించేస్తుంది. ఎలా పెకిలించేస్తుందో చూద్దాం రండి. ఒక్కటే తేడా ఏనుగుకి జేసీబీకి. ఈ జేసీబీ అనే ఏనుగును మానవుడు తనకు అనుగుణంగా వాడుకుంటాడు. అదే ఏనుగు కానీ ఏనుగుల మంద కానీ అనుకోండి, వాటి ఇష్టం వచ్చినట్టు పంట పొలాల్ని పాడు చేసేస్తాయి. దీన్ని మాత్రం మనకి ఎలా కావాలో అలాగా వాడుకుంటాం, పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా. అందుకే మదగజమాడిన వనము ఓలే అంటారు. జేసీబీ పనులతో ఈ వీడియో చూసి ఓ లైక్ కొట్టండి. Please like, share and subscribe Bhaskar Patnaik, the common man channel. చూడు చూడు చూడు, ఎడా పెడా వాయించేస్తా.
ఇక్కడ ఇది పాముల పుట్టున్నట్టుంది. పాముల పుట్ట.
మన మీదకి వచ్చి కదా అది.
వారి ఓహోహో, కుప్పగా పేరుస్తుంది. పేర్లు సహా J C B and how it works అని పెట్టచ్చు వీడియో. ఓహో, పోయి అదే కుప్ప మ్యాన్ పవర్తో చెయ్యాలంటే ఎంత టైం పడుతుంది? బహుశా రోజంతా నడిపించేస్తారు కూలీలు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో కొట్టేసింది మొత్తం. చూడు, ఇంకా వెళ్తుంది అది. పెద్ద చెట్టు ఇది. దీన్ని ఎలా తీసేస్తుంది? బాధగా ఉంటుంది కొంచెం కదా. విత్తనం మొలకెత్తాలి, మొక్క అవ్వాలి, మొక్క చెట్టు అవ్వాలి, చెట్టు కాయలు కాయాలి, కాయలు మళ్ళీ విత్తనాలు అవ్వాలి, మళ్ళీ మొక్క అవ్వాలి. ఇది ప్రాసెస్.
అలాగని పునర్నిర్మాణాన్ని ఆపలేము కాబట్టి ఎక్కడికక్కడ అడ్జస్ట్ అయిపోవాలి. ఇంటి దగ్గర అడవులు మొదలు పెడతాము, ఎక్కడ ఉండాలో అక్కడ పెడతాం. అడవుల అభివృద్ధికి దూరంగా. చూడు ఎంత పైకి లేచింది అది. అంటే ముందు కొమ్మలు కొమ్మలు కొట్టేస్తుంది అనమాట, తర్వాత మాను కొట్టేస్తుంది. ఖాళీ వచ్చింది అక్కడ, మళ్ళీ లేచింది. ఓహో ఎంత పైకి లేచింది. ఓ
ముందు కొమ్మలు ఇరగొట్టేస్తుంది. ముందు కొమ్మలు ఇరగొట్టేస్తున్నాయి.
మళ్ళీ లెగుస్తుంది. పద్ధతి ప్రకారం చేసుకెళ్ళిపోతాడు అంతే. జాలి దయ అవేమి ఉండవు. కూడదు. కూడదు. మా ఇంటి వెనకాతలే ఇదంతా జరుగుతుంది, అందుకే తీసిన వీడియో. వెనకాతలు ఒకటి ముందు ఒకటి ఉన్నట్టు. వాటికి అవే సరెండర్ అయిపోతాయి.
పట్టుమని ఎక్కడ కొట్టాడు? ఇప్పుడు ఇటు ఎక్కడ దాకా వస్తుందో చూడాలి. ఎక్కడ దాకా వస్తుందో అటుపక్క రోడ్డు మీదకి వెళ్ళి
కొమ్మలు, పెద్ద పెద్ద కొమ్మలు
లాగేస్తారు.
దీని కింద నుంచి లాగుతారు అనుకుంటా. జాగ్రత్తగా తీయాలి. చెట్లు, దీపస్తంభాలు, వైర్లు వాటి మీద పడకుండా టెక్నిక్. ఒక్క పూట చాలేమో మొత్తం తీసేయడానికి. ఆ పెద్ద చెట్టు ఎలా పీకుతుందో చూడాలి మనం. వేళ్ళతో సహా. అవును, అడుగున వేళ్ళు ఉండిపోతే మళ్ళీ మొలిచిపోతాయి.
అవును, ఇది రెండు మూడు సార్లు అయినట్టుంది ఇలాగే ఈ ప్రాసెస్ అంతా కదా. ఒకటి, రెండు, మూడు, నాలుగు, మొత్తం మీద నాలుగు రౌండ్లు వచ్చేస్తున్నాయి. ఆర్డర్లీగా నడిపిస్తున్నారు. ఎక్స్పీరియన్స్. ఎన్ని చెట్లు నరికేశారు ఇలా. పని ఆపినట్టున్నారు, ఆపేశారు. పాము పుట్టలోంచి పాము ఏదో కనిపించింది అనుకుంటాను. వాళ్ళ డిస్కషన్లో అదే తెలుస్తోంది. ఇందాక పాము పుట్టలు అక్కడ చూపించాం కదా, ఇంకో డిస్కషన్ చేస్తుంది. వైర్లు తెగిపోయాయి. వాళ్ళకి ఇవన్నీ మామూలే, ఎన్ని చూసుంటారో ఇలాంటివి కదా. I think the destruction is complete. Destruction is over. తుఫాను తర్వాత ముందు కాదు, ప్రశాంతతలాగా ఉంది చూసారా. తుఫాను తర్వాత ప్రశాంతత. ఇక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవుతుంది. ఎంతకాలం పడుతుందో. డిస్ట్రక్షన్కి ఒక్కరోజు, కానీ అదే కన్స్ట్రక్షన్కి చూద్దాం.
నిజమే,
నిజమే, డిస్ట్రక్షన్ అంత ఈజీ కాదు కన్స్ట్రక్షన్.
డిస్ట్రక్షన్ అంత ఈజీ కాదు కన్స్ట్రక్షన్.
ఒక మూడు సంవత్సరాల తర్వాత ఆ ప్లేస్లో ఇలాంటి ఒక మంచి సౌధం కనబడుతుందేమో.
ఇగో ఒక మూడు సంవత్సరాల తర్వాత ఈ రూపంలో ఒక స్ట్రక్చరు అక్కడ వెలిస్తే ఎంత బాగుంటుంది.
చూసారా ఎంత బాగుందో. Please subscribe Bhaskar Patnaik the common man channel.
చాలా బాగుంది కదా.
Thank you.
Please subscribe.